కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American Laser Eye Hospitals.
S-400 మిస్సైల్గా మారిన తిలక్ వర్మ రౌఫ్ కౌంటర్కు తిలక్ బ్యాట్తో ఎన్కౌంటర్ చేశాడని చెప్పుకోవచ్చు. తొలి ఆసియా కప్లోనే తిలక్ అదుర్స్ ప్రదర్శన. భారత్ విజయానికి బాసటగా తిలక్ 4 సిక్సర్లు ఇచ్చాడు. సరికొత్త మ్యాచ్ ఫినిషర్గా తిలక్ వర్మ మారాడు. మిస్సైల్ లాంటి ఖచ్చితమైన టార్గెట్తో తిలక్ దాడి చేశాడనే చెప్పుకోవాలి. టీమిండియా యువ బ్యాట్స్మెన్ తిలక్ వర్మ ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్పై ఆడిన అద్భుతమైన ఇన్నింగ్స్ గురించి ఇప్పుడు దేశమంతా మాట్లాడుకుంటోంది. ఒత్తిడిలో ఉన్న జట్టును విజయ తీరాలకు చేర్చిన ఈ హైదరాబాద్ కుర్రాడి తెగువ, పోరాటం ఒక రేంజ్ లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పాకిస్తాన్ పేస్ బౌలర్ హారిస్ రౌఫ్ గతంలో చేసిన ఒక వ్యంగ్య వ్యాఖ్యకు తిలక్ తన బ్యాట్తోనే బదులిచ్చిన తీరు ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. నిన్నటి ఆసియా కప్ 2025 ఫైనల్ మ్యాచ్లో తిలక్ వర్మ చూపించిన బ్యాటింగ్ పరాక్రమం చూస్తే నిజంగా అతను ఒక S-400 మిస్సైల్లా పాక్ బౌలింగ్ పై దూసుకుపోయాడనిపిస్తుంది. తిలక్ వర్మ ఇప్పటి వరకు సీనియర్ టీం తరపున పాకిస్తాన్తో ఆడిన మొదటి ఆసియా కప్ టోర్నమెంట్ ఇదే. అందులోనూ ఫైనల్ వంటి కీలక మ్యాచ్లోనే పాక్ పై తన హైలైట్ ఇన్నింగ్స్ ను ఆడాడని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. భారత జట్టు కేవలం 5 పరుగులకే 2 ముఖ్యమైన వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్నప్పుడు క్రీజులోకి వచ్చిన తిలక్ వర్మ ఏమాత్రం కూడా ఇక్కడ అదరలేదు, భయపడలేదు. 53 బంతుల్లో 3 ఫోర్లు, 4 భారీ సిక్సర్లతో 69 పరుగులతో not out గా నిలిచి మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడాడని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆ 4 సిక్సర్లు నిజంగా S-400 missile లాగే పాకిస్తాన్ విజయ ఆశలపై పడి విధ్వంసం సృష్టించాయని కూడా చెప్పుకోవచ్చు. S-400 missile వ్యవస్థ ఎంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదిస్తుందో తిలక్ వర్మ కూడా అదే టార్గెట్తో పాక్ బౌలర్లను టార్గెట్ చేసి బౌండరీల వర్షం కురిపించాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా మరోవైపు ఎంతో ప్రశాంతంగా ఒత్తిడిని సమర్థంగా ఎదుర్కొని తనదైన శైలిలో బ్యాటింగ్ చేశాడని చెప్పుకోవచ్చు. ఈ అద్భుతమైన పోరాటంతో తిలక్ వర్మ హారిస్ రౌఫ్తో సహా పాకిస్తాన్ జట్టుకు తన బ్యాటింగ్తోనే తిరుగులేని సమాధానమిచ్చాడు. ఈ మ్యాచ్తో తిలక్ వర్మ భారత క్రికెట్లో ఒక అద్భుతమైన మ్యాచ్ ఫినిషర్గా నిరూపించుకున్నాడని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. తిలక్ వర్మ ఈ పేరు చాలా ఏండ్లు యాదుంటదని కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు ఈరోజు. నంబూరి ఠాకూర్ తిలక్ వర్మ ప్రస్తుతం దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు. పహల్గాం ఉగ్రదాడిలో భారతీయ వనితల తిలకాన్ని పాక్ ఉగ్రమూక తుడిచేస్తే ఆసియా కప్ 2025 టోర్నీ ఫైనల్లో అసాధారణ బ్యాటింగ్ ప్రదర్శనతో ఈ తెలుగు తేజం భారత్కు విజయ తిలకాన్ని దిద్దాడు. ఈ ప్రదర్శనతో అతని పేరు క్రికెట్ అభిమానులకు చాలా ఏండ్లు యాదుండనుందని కూడా అందరూ ఈరోజు మాట్లాడుకుంటున్నారు. ఆదివారం జరిగిన ఫైనల్లో ఓటమి తప్పదనుకున్న పరిస్థితిలో నేనున్నాను అంటూ కూడా తిలక్ నిలబడ్డాడు. టోర్నీ ఆసాంతం విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిన అభిషేక్ శర్మ కీలక పోరులో చేతులెత్తేసిన శుభ్మన్ గిల్ నిరాశపరిచిన సూర్యకుమార్ యాదవ్ తన వైఫల్యాన్ని కొనసాగించిన తిలక్ నిలబడి గెలిపించాడని చెప్పుకోవచ్చు. టీమిండియా స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ తరహాలో ఒత్తిడిని అధిగమిస్తూ పాకిస్తాన్ బౌలర్లపై ఎదురుదాడికి దిగి చిరస్మరణీయ విజయాన్ని అందించాడు. 2022 T20 ప్రపంచ కప్లో విరాట్ కోహ్లీ ఆడిన the best ఇన్నింగ్స్తో తిలక్ ఇక్కడ మరిపించాడని కూడా చెప్పుకోవచ్చు. నాటి కెప్టెన్ రోహిత్ శర్మ కోహ్లీ ఆటకు సలాం కొడితే నేటి కెప్టెన్ సూర్య తిలక్ వంగి వంగి దండాలు పెట్టాడు. ఆఖరి ఓవర్లో డీప్ స్క్వేర్ లెంగ్ వైపు తిలక్ వర్మ కొట్టిన భారీ సిక్సర్ ఎప్పటికీ ఇక్కడ గుర్తుండిపోతుందని కూడా మనం చెప్పుకోవచ్చు.